Ashu. Hello everyone, welcome back to our channel My Little Queendom. అన్ని ఊర్లలో ఏదో ఒక పండగ అవుతుంది కాబట్టి అన్ని ఊర్లు తిరగడం అవుతుంది. అట్లనే అట్లా తిరగడానికి ఇవాళ వచ్చిన మనం సింగారం ఎల్లారెడ్డిపేట దగ్గర ఉంటుంది. సింగారం ఎవరు ఊరు అంటే ఆశీష్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు. ఒక పని పైన వచ్చినాము, లంచ్ అయిపోయింది. ఇవాళ కూడా లంచ్ ఫైవ్ ఓ క్లాక్కి పెట్టిండ్రు. ఇవాళ కూడా అంటే సండే రోజు సంధ్యక్క వాళ్ళు ఎల్లమ్మని చేసుకున్నారు. లంచ్ మాకు సిక్స్ ఓ క్లాక్కి పెట్టిండ్రు. ఇవాళ ఇక్కడ ఫోర్ థర్టీ ఫైవ్ అయింది. నేను ఉన్న అశు బైక్ పైన అట్లా తిరగనీకి వచ్చినాము బయటికి. ఇక్కడ వ్యూ చూస్తే చాలా మంచిగా అనిపించింది. మీ అందరికి చూపిద్దామని వీడియో తీస్తున్నా. చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా, అది సింగారం చెరువు. చుట్టూరంగా పొలాలు, మంచిగా మబ్బెక్కింది, ఇంకా వర్షం కూడా అవుతుంది. ఇవాళ వీలైతే నాకు తెలిసి నేను ఆశీష్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు హోమ్ టూర్ చేసి చూపిస్తా మీకు. వెళ్దాం పదండి. బా ఊరు పల్లెటూరు, నేను పాట పాడితే మీరు పారిపోతారు. సిరిసిల్ల తర్వాత కొరటపల్లి, కొరటపల్లి ఎక్కువ, సిరిసిల్ల కొంచెం సెకండ్ ప్లేస్ వస్తుంది. దాని తర్వాత నేను ఎక్కువగా ఇష్టపడే ప్లేసెస్ వల్ల సింగారం ఒకటి. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి మాకు ఎక్కడ ఏ ఊర్లలో ఎవరు లేరు కాబట్టి అందరు రోడ్ల పైన ఇవి పిచ్చిలేసింది ఏమి ఫోన్లో చూసుకుంటా మాట్లాడుతుంది అని వింతగా చూస్తున్నారు. ఎవరు లేరు అని కాదు, మేము ఎక్కడికి వెళ్ళలేదు. మ్యాక్స్ పెళ్లి తర్వాతనే ఇంట్లో ఊర్లలో తిరగడము ఎక్కువ అయింది. చూడండి మన ఆశీష్. హలోనో, ఆ సౌండ్కి
హాయ్. ఆఫ్ అయితే మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
ఆఫ్ అయితే మళ్ళీ స్టార్ట్ కాదంట. అయితే అలా వెళ్ళు, మళ్ళా ఇలా రా, మళ్ళీ ఒక రౌండ్ కొట్టుకొని ఇట్లా పోదాం. గుర్తానే ఆడికి పో, ఇట్లా రా, మళ్ళీ యూటర్న్ కొట్టుకొని పోదాం.
ఎటు పోతుంది?
ఎంత బాగుంది ఇక్కడ. యాక్చువల్లీ మొన్ననే రీసెంట్గా ఈ చెరువులోనే ఒక ఆయన చనిపోయిండు. ఊర్లో మాట ఏంటంటే ఈడ ఆయన దయ్యంలాగా తిరుగుతున్నాను. ఇప్పుడు చెప్పు హాయ్ హలో. అయ్యయ్యో ఈడ బ్రేక్ కొడితే గాడి కొడుతున్నావు ఏమి?
Hi hello.
Hi hello, how are you guys? మేము ట్రిప్ కొడుతున్నాం గాయస్ సింగారంలో. బాయ్ చెప్పు గాయస్. ఇప్పుడు ఇంటికి పోతామా? I'll show you the village. అదే తీస్తున్నా ఆల్రెడీ.
మొన్న మనం పోయిన గుట్ట అదే. అబ్బా మబ్బులు ఎట్లా వచ్చినాయి, మస్తు వస్తుంది దీంట్లో. దర్శనాల గుట్ట అక్కడ ఉంది, అక్కడ అక్కడ చూపి నా ఏళ్ళు కనబడదు ఇక్కడ నుంచి. చేతి పెట్టి చూపి బాబు, నా దగ్గర నుంచి అంత దూరం రాదు. అది దర్శనాల గుట్ట. ఇల్లు మనోళ్ళే మనోళ్ళే. కథం బిస్కెట్ బిస్కెట్ ముందుకు. అక్కడనే తాత వాళ్ళ గోరీలు ఉన్నాయి. పెరడు అశు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ పెరడు. తాళం వేసింది, ఏం పోలే. ఇది వైన్ షాప్ ఆఫ్ సింగారం. అయ్యయ్యో అను. సంధ్యా
అయ్యో ఇంకేం చేస్తాను వాళ్ళు?
నేను ఎక్కుతా, నువ్వు
చాలు చాలు బాబు,
చాలా
ఇంతకంటే ఎక్కువ ఏం చేసుకుంటారు?
చాలమ్మా.
చాలు. హోమ్ టూర్ అని చెప్పేసి సడన్గా ఇళ్ళకి దుంకినా అని అనుకోకండి, ఎందుకంటే ఆ రోజు కుదరలేదు హోమ్ టూర్ చేయడం. సో ఇది లాస్ట్ మంత్ మేము సేమ్ సింగారం వెళ్ళినాం, అప్పటి వీడియోస్ ఇప్పుడు మళ్ళీ దీనిలో అటాచ్ చేసి పెట్టేస్తున్నా అంతే.
నాకు నాకు పెడతావా అట్లా? నేను నమ్మలే వాళ్ళు పెట్టినట్టు వాళ్ళు చూపించాలి.
మీరు పిత్తలే.
మిరపిత్తి పెద్దగా ఉంటుంది ఇంకా.
అన్నా వచ్చినా ఎలా తాత ఏమంటున్నావు? ఆశీష్ వాళ్ళ అట్లనే ఉండదు జాగా అమ్మ.
ఇంట్లోకి పోవారా?
పోతా పోతా మళ్ళీ చెప్పలేము ఇప్పాలని బయట నిలుస్తున్నా.
ఆమె తీసుకుంటూ వస్తుంది అట్లా.
బండల పైన.
మనం ఏం చూడడానికి వచ్చినా? What is this?
దర్శనాల గుట్ట.
దర్శనాల గుట్ట. దర్శవాల్.
దర్శనాల గుట్ట.
దర్శనాల గుట్ట.
అందరు ఇప్పిండ్రు నడు ఇప్పు మంచిగా కాళ్ళు మళ్ళీ జారుతాయి.
జాగ్రత్తగా ఆయన తెల్లెలు గల పడతావు.
జార జారగాని ఇప్పు. ఆయన తాతయ్య ఇక.
Oh my God.
అబ్బా మా Telugu medium దమ్మత్తాను.
Hello friends, దర్శనాల గుట్ట వచ్చినాం ఫ్రెండ్స్. బాబాయ్ అమ్మా అయ్యా
గవ్వే గవ్వే వేసా లేదు.
మా అన్న కొట్టపల్లి అన్న ఆ రోజు కళ్ళు గీయాలే గా అన్ననే కనబడుతున్నావా? హలో ఫ్రెండ్స్ అనాలి. Love birds, photographers, solo person.
తీసాం.
ఇదే ఎంత హాయి
వాళ్ళు తిని వచ్చే వరకు మనం కిందికి దిగుతాం కావచ్చు. సూపర్ ఉంది బాబు, ఉన్నాయి పడతాయి. మళ్ళీ బాయ్స్ అవుతుంది మన పని. ఏంటిది అది?
పెరగన్నం అంటుంది దీన్ని. ఇలా సమ్మర్ అవుతుంది అది.
ఏ నిజమేనా?
ఆ.
ఇప్పుడు అవుతుందా బా?
అందరు రాసి రాసి సమర్ పోయింది అది.
రాలే కదా
ఏ అన్న అబద్ధాలే.
ఏ అంటారా అన్న, ప్రామిస్ అదే అంటారు.
ఇక మొత్తం నీ షర్ట్ కంతా మరకలు.
ఆ, ఏం కదా.
అఖిలేష్, సాంబా, ఆశీస్,
ఇప్పుడు ఇలా పడితే ఎట్లా లేపుతారు పైకి?
మంజుమ్మల్ బాయ్స్.
ఫస్ట్ అది పొయ్యిలోపే ఇవి కొట్టుకుపోతాయి,
మంజుమల్ బాయ్స్ ఫస్ట్ వాళ్ళకు పోలేం బా,
మొత్తం కొట్టుకుపోతాయి. అట్లనే ఆగిపోతావు కావచ్చు అశు నువ్వైతే.
మధ్యలో అవుతావు.
మధ్యలో ఆగుతాం.
గిట్టును ఇక్కడ తీసుకోవచ్చా?
అదే గదే మనకు గదే కావాలి.
అశు దర్శనాల గుట్ట.
ఏయ్ మెల్ల మెల్ల
ఏయ్ సంధ్యక్క ఇగో చూడు మీ ఆయన.
ఇటు గిట
ఏయ్ ఇటు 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 నడువు.
రావా.
ఏ కవేం కాదురా.
ఇగో అంతా తమాషాలు చేయద్దు.
ఈ వీరే వీరేష లేకుండా ఇట్లా
అయ్యో రామా, లాస్ట్ దాకా పోయేస్తావు నిజమే.
ఈ అన్నని చూడండి, ఆ
సినిమా సినిమా సరే కానీ దారి
సినిమా కాదు మనం. అయ్యో నువ్వు దా
కొరటపల్లి అన్న ఆ రోజు గోసి పెట్టుకొని ఉన్నాడు.
చెట్లు ఎక్కి ఎక్కి
నువ్వు నన్ను సరిగ్గా వీడియో తీయలేదని ఇజ్జత్ తీసినావు అని అంటుండే. ఇంకో ఇంకో ఫుల్ డ్రెస్ వేసుకోండి ఇవాళ. అమ్మా అక్కే, సంధ్య అక్కకు ఫోన్ చేసి చెప్తా నిజంగానే. అది కనబడే ఊరు
ఇటేమో
గది గొల్లాపల్లి,
ఇటేమో
ఎల్లారెడ్డిపేట. ఎటు దీని చరిత్ర చెప్పాను నేను.
దీని చరిత్ర చెప్పాలంటే చాలా పెద్దగా ఉంది. ఆ విధంగా జరిగింది. అయితే
సింగారం వాస్తవ్యుడు వై నీకు తెలియదా?
వాస్తవం కాబట్టి చెప్తున్నా. గుట్ట ఇది దర్శాల గుట్ట, దర్శాల గుట్ట అంటారు దీన్ని.
ఏం గుట్ట? దర్శనాల గుట్ట. అబ్బా కూర్చింది నన్ను.
మెల్లగా చెల్లె, దర్శాల గుట్ట. గోడ
గుర్రం బాద్షా. కానీ ఎంత బాగుంది. నేను ఫస్ట్ టైం అన్నా. అయ్యో నేను వీడియో స్టార్ట్ చేయగానే.
ఎక్కడ్రా ఇంకా వెళ్ళలే.
ఇదేంటిదన్నా స్విమ్మింగ్ పూలా?
Swimming pool
నువ్వు నువ్వు ఈదుతావా దాంట్లో?
చీకటి అవుతుంది మళ్ళీ.
చీకటైతే
ఇంకా తింటుర్రా?
వామ్మో,
పోతే లోపలికి వెళ్ళిపోవడం ఉంటుంది.
అందరం ఈడనే ఉన్నాం.
అరే ఫిష్ ఉందల్లా.
ఓ ఓలు ఓలు జారి పడితే వాళ్ళకి పోతుంది.
పోయినా గాడిపడికే
లేదు, వాళ్ళ కాలు దిగుతుంది. వాళ్ళ రోజు లోపలికి పోవచ్చు మనిషి.
దీ
మన దాంతో కానీ బంక మన పాకురుతో నువ్వు ఒక్కసారి పోతే లోపలికి వెళ్ళిపోతావు.
అదే పాకూర్ ప్లస్ మాటి అంత
మరి
మబ్బు వస్తుంది ఫుల్.
నైట్ అవుతుందా? మబ్బు కాదు.
అవి అరిసేటి పీకాక్స్ కదా, ఇక్కడ కప్పలు ఉన్నట్టున్నాయి. Hello guys, welcome back to our channel My Little Queendom. ఈరోజు ఒక చిన్న పని పైన ఆశీష్ వాళ్ళ అమ్మమ్మ ఊరు సింగారం వచ్చినాం మళ్ళీ. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లేస్ దర్శనాల గుట్ట అంటారు. నేనైతే ఎప్పుడు చూడలే, ఇదే ఫస్ట్ టైం. ఎందుకు వచ్చినామంటే స్పెసిఫిక్ రీజన్ ఏం లేదు. తిన్న తర్వాత అట్లా ఎటన్నా వెళ్దాము అంటే ఇక్కడికి వచ్చినాము. వచ్చిన తర్వాత అయితే ఎంత ప్లెజెంట్ ఫీలింగ్ ఉందో, చాలా బాగుంది. ఇక్కడ ఉన్న గ్యాంగ్ కాకుండా ఇంకొక ముగ్గురు వస్తున్నారు. And time is Ashu, time ఎంత?
Six fifteen and it's windy and about to rain అనుకుంటా. అటు సైడ్ పడుతుంది వర్షం. చూడండి ఎంత బాగుందో. బ్రిడ్జ్ అక్కడనే బాగుంటుంది. ఎక్కడ ఉన్నారే?
ఇక్కడ వస్తుందా?
వస్తుంది వస్తుంది.
చెట్లలోకి వెళ్ళి.
నేను వీడియో తీస్తున్నా. ఇది ఎట్లా
చీరడానికి బోర్డు కూడా లేదు, ఇట్లా సగం ఇట్లా అయిపోయింది.
ప్లస్ అయింది.
తీయాలి సైడ్కి వెళ్ళి.
కాదు, వాడు సర్జరీ చేసేటోడు కూడా బొడ్డు చూసుకున్నాడు, కానీ ఇప్పుడు ఏం చూసుకోవాలో కూడా తెలియదు.
ఆగమవుతాడు. అరే ప్లస్ మార్క్ ఉంది, ఎలకెళ్ళి కుట్టి ఇప్పాలి అని.
పొడవులా అడ్డం.
సిలువడ్డది సిలువ.
అవి ఏమనుకుంటా ఏమన్నా మొగడొచ్చిన
అశు
అంత కాకుండా సంవత్సరం పోసిర్రు.
ఏంటి? ఉన్నది ఉన్నది నీకే పెట్టింత.
పట్టుకో పట్టుకో.
ఎక్కడ ఎక్కడ ఉన్నారు వీళ్ళు? ఆ మొగుడు సత్తన్న వాళ్ళు లేరు ఇద్దరు.
ప్రదక్షిణ ప్రదక్షిణ ప్రదక్షిణాలు చేస్తారు.
నలుగురా?
గీత పెద్దమ్మ ఉన్న, వినోద పెద్దమ్మ ఉన్న, పెద్ద పెద్దమ్మ వచ్చింది.
ఓహో వచ్చిందనే పాప అంటండి ఇక.
వినోద పెద్దమ్మ
శత్రువులో ఉన్నారు కదా నీకు.
బండసాటి బ్రహ్మంటుండు.
హలో గాయ్స్, ఇక్కడ చూడండి, హాయ్ చెప్పండి.
Hi friends.
వెనకాల వచ్చే ఇద్దరు కూడా హాయ్ చెప్పండి. ఓ గీతత్తమ్మ రాలే, వినోదత్తమ్మ వచ్చింది. ఆ లెక్కలే అవి పి- పు- పిల్లుల్లాగానే ఓడుతున్నాయి అవి. అవి అఖిలేశ్వర రాగానే మళ్ళీ ఆగిపోయింది.
పోమా బా.
బావా బామ్మరుదులు.
పోమా.
ఇట్లా కూర్చో బాబు బాహుబలి.
అఖిలేష్ని పొట్ట బయటికి వచ్చింది.
ఇద్దరు కలిసి అల్లు ఎత్తేసారు.
బండ పట్టుకో, బండ పట్టుకో.
ఏంటిది ఏంటిది నాకు చెప్పండి. దేవునికి
అందులోకెళ్ళి దిగుతారు
పెరగండి.
అబ్బో.
అవునవును, చిన్నప్పుడు నేను కూడా దిగినా.
అలా కాయిన్ వేస్తే ఆ ప్లేట్ కాయిన్ వేస్తారు.
ఏంటి ఏంటి ఎక్కడ ఉంది?
ప్లేట్ అని అట్ట వస్తా, అందులో కాయిన్ వేస్తారు అన్నట్టు.
అలా పడితే
ఇక మన లక్.
ఇయో గిడికెళ్ళి మంచిగా.
ఇల్లుకెళ్ళి ఎట్లా దిగుతారా? అక్కడెక్కడ ఉంది కావచ్చు దిగేది.
పడిందా?
పడ్డది పడ్డది.
నాకు నాకు అఖిలేష్ ఎత్తుంది ఇప్పుడు.
అయ్యో, నీ త్రోవ మీదకా.
ఏ అగో ఎవరి ఇల్లు?
సతీషా
అట్లా పడితే ఇట్లా పడితే లేరు. దానికి ప్రాక్టీస్ ఉండాలి.
నూరుడు కాదు.
యుద్ధం యుద్ధమైనప్పుడు ఆయన ఇట్లా ఇట్లా జరిగిపోయింది అన్నట్టు, ఆ కింద పడ్డది రాయి మీద.
ఆహా, ఆయనను కొడుతుంటే ఆయన పక్కకు
అదే కదా, వీడు గైడ్ అయ్యింది కదా ఇవాళ. నిజమంటే
పెరుగన్న మీద అసలు
పెరుగన్నం గక్కడ ఉంది.
అది కాదు.
ఈయనే కొట్లాడాలి ఆయన. వాళ్ళకు
జాక్కున్నాడు, జాక్కుంటే తొండ చూపించింది ఇట్లా ఇట్లా చూపిస్తే
తుర్కోలకు తొండ పడదు.
అంటే
ఇక్కడ ఉన్న వాళ్ళు హలో ఏంటి చెప్పు, స్టోరీ చెప్పు.
వాళ్ళిద్దరు ఇక్కడనే ఉంటుండే.
ఇద్దరు
ఆశ ఆశన్న ఉషన్న అని ఆ ఉంటుండే. నువ్వు తీస్తున్నావు కదా పైసలు ఫస్ట్.
ఆ ఏ చెప్పు.
వాళ్ళిద్దరు ఉంటున్నప్పుడు ఇక్కడ వాటర్ కోసం ఏం లేకపోతుండే. ఊకే కిందికి దిగడం పై దిగడం ఎందుకని ఇక్కడనే అది తవ్వి అక్కడ వాటర్ పోసుకొని అలానే ఉన్నారు అన్నట్టు. అది ఇప్పటికీ అట్లనే ఉంది.
అట్లనే నువ్వు నేను అషన్న ఉషన్న.
సామాన్య ఉండేటోళ్ళు ఆడ.
అషన్న సావన్న. మరి అక్కన్న చక్కెర వేసినందుకు అది సమ్మర్ అయిందా? పెరుగన్నం తింటుండ్రు, తినిపించుకుంటారు.
ఆవకాయ ఉంటే బాగుండంట.
పిరిల పండుగ వద్దాం సార్ అందరం. మేమేమో పిరిల పండుగ వచ్చినాము, నేనేమో ఆడినా. అయ్యో గీత పాడగాను ఇక నవ్వుడు.
ఏం ఆడిండ్రు?
ఆడితే ఇక నవ్వుడు అది.
ఏం ఆడిండ్రు అంటే?
ఆలు ఆడినా. ఆడు
ఆహాహాహా.
ఆడు, నేను బాగా ఆడు. ఈ ఇది అన్న ఈడికి వచ్చే వరకు ఆ పిరిల కాడుకోదు, ఆ పిరిల కాడికి వచ్చే వరకు ఈ పిరిల కాడికి వస్తుంది.
అలా లేకపోయేటోడు వీళ్ళని.
ఆడనీయకు అస్సలు
బయటకు రానియకపో వీళ్ళని.
ఎవరెవరు?
గొల్లకేతమ్మ గొల్ల ఆమె వాళ్ళకి సాయం చేసింది అన్నట్టు.
ఆ,
ఆమె వీళ్ళకి పాలు పెరుగు
వాళ్ళు ఎవరి దగ్గర దాచుకుని వచ్చి ఉన్నారు.
రాజులతో కొట్లాడిండ్రు. రాజ్యం మాది కావాలని తుర్కోళ్ళు గడ్లతో కొట్లాడి ఈ గుట్ట మీద జాగుండి సాధించిండ్రు అన్నట్టు.
రిపబ్లికన్స్ కావచ్చు, రెవల్యూషనరీ థాట్స్.
అయితే వాళ్ళకి ఇదే గుట్ట అనేకరం చేసేది. ఇక అప్పడుతుంది దర్శావుల గుట్ట.
దర్శవాల గుట్ట.
ఆ. శామంతి పువ్వు తెంపకపోదు, చిన్న శామంతులు జల్లెడ పట్టుకొని జల్లెడ పట్టుకొని దాయల మల్లమ్మ నేను ఇద్దరం వస్తాము.
బతుకమ్మ పండక్కి
ఇదంతా తిరిగి తెంపుకుపోదుము.
అప్పుడు భయం కాకపోనా మరి?
ఏ అప్పుడు ఏం భయం ఉండే, మా మా గుడ్డంగి ఇదేనే
గుడ్డం అంటే
ఈ ల్యాండ్ అంతా వీళ్ళదే ఇదంతా.
చేను చేను
ఒకప్పుడు తాత తాత
ల్యాండ్ లార్డ్స్.
యాభై ఎకరాల మోతేదారి.
స్టోన్
గురుగులు ఉండే, గిది ముంతలు ఉండే, చిన్న చిన్న ముంతలు.
ఆమె కోసమని ఇట్లా పెట్టిందా?
ఇక ఆమె పేరుగా
ఈడ కూర్చుంటే కొట్టు కొబ్బరికాయ కొట్టిపోతారు.
ఓకే. ఆహా, గొల్లకేతమ్మ.
ఆమెనే మెయిన్ కదా వాళ్ళ ఫుడ్ పెట్టింది.
ఆడ జింకల కోసం, ఇక్కడ పులి.
ఇక్కడ పులి.
చూసినా అట్లా పిల్లలు
ఏ నిజమే, మంచిగా జాగ్రత్త.
అరే
అది మధ్యలో ఆగుతుంది, కాడ ఆగుతుంది అది.
పెద్ద
అల్కా ఉన్నది, కింది దాకా పోతుంది.
కాదు, సారీ సారీ వల్ల.
నువ్వే కొంచెం
అయ్యో బ్రేక్ ఏకో.
పడతావు వెనకకు.
నేను నడుము నొప్పి దాకా ఉంది బాగా సంబరం.
అక్కడ ఆగిపోతుంది కదా.
ఆగుతుందేమో.
పో అత్తమ్మ, జల్ది పో.
లేడు రాజేష్ అనే అటు పోయిండు పోయిండుగా. రాత్రి దాగా దా గీతమ్మా.
నేను వయసు ముసలోను
వయసు
జాగ్రత్తలు.
నేనా ముసలోను వయసులో అంటారా ఎవరన్నా?
నిన్ను చూస్తే ముసలోడని అంటారా?
ఇప్పుడు గుట్ట మీకు ఎక్కుతా పావు.
నువ్వు ఎట్లా మేము ఎట్లా
ఏమైంది?
ఏది ఎక్కుమన్నా ఎక్కుతాడు.
నేను ముసలోని, నువ్వు వయసు
అదేందా ఇప్పటిదాకా గుట్టగడ్డ ఉరికొచ్చినాం.
ఇప్పుడు ఉరుకుదా పావు
ఎవరు ఎవరు ముందు ఎక్కుతారో దూరుకోరా.
చాయ్ ఉరకద్దాం, రెడీ ఉండు.
చాలా.
చాయ్ దాకా ఉరుకుడే ఇక. ఎక్కడ దాకా మళ్ళీ ఇక్కడ మొదలు పెట్టినా అంటే ఆగేది వద్దాం, కరీంనగర్ దాకా పోదాం.
మా మనమరాలు ఫోటో కొడుతుంది మన ఇద్దరు.
చాయ్ దాకా పోదాం ఉరకడానికి.
అవునా? మా ఇద్దరు ఫోటో కొడుతున్నా.
వీడియో కొడుతున్నా,
అబ్బా, ఇప్పుడు కర్ణాటక చూపిస్తావు కదా మమ్మల్ని.
చూపిత్తా.
ఫోన్లు వస్తుంది, సీనుకు పంపుతాం.
ఏ అద్దు అదో.
ఏంటిది ఏంటి చెప్పు చెప్పు, ఏంటి చెప్పండి.
అయ్యో ఘోరం అది, ఇది వద్దు.
వయసు అని నేను వయసు అవుతానా అమ్మాయి? నీ కొడుకులు ఏమంటారు?
ఏమంటారు?
నేను వయసు అన్నట.
మరి వయసు వాళ్ళకనే నువ్వు చెక్క పేడలు అప్పటి నుంచి ఇప్పటిదాకా.
భగవంతుడు కూడా
మరి అందుకే కదా అట్లే ఉన్నాడని నాకు మా కొడుకులు అట్లే
నా కొడుకు పోయిండు డాక్టర్ నారాజు.
అదే అందుకే వయసు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మురుకుతున్నారు అన్నట్టు.
మరి నన్ను ఏమన్నా
దూతపేట విన్నా కానీ చెక్కపేట వినలే ఇప్పుడు.
నీ దయ వలన నేను బతకను.
అది గట్లా మరి నా కొడుకులు అన్నారా ఎందుకంటారు నా కొడుకులను?
పెట్టించినావా?
ఏమో డోర్ది ఏదో ఉంటదంట. ఏంది ఎల్లకెళ్ళి తీస్తుర్రు? ఇది గొల్లమా? ఆ రూమ్ లో దాకా ఉన్నది ఇది.
గొల్లెం చూపిస్తున్నాం. డోర్ది డోర్ది గొల్లెం బయటనే ఉండదు ఇక. ఇంకా ఇది తీసుడు. వామ్మో, ఇది ఎట్లా?
నువ్వు పోతావా బండి మీద కార్లో?
వస్తున్నావా? అయ్యో, టీ టీ అంటారు కదా.
ఇట్లా ఏదో ఇవి ఇట్లా బొమ్మలు జబ్బలు మాత్రం మిగిలినాయి. వామ్మో, లీటర్ పోసిందంట బర్రె పాలు. ఇక్కడ నుంచి కదా అవ్వ మొత్తం రోడ్ అంతా చూసేది. లాస్ట్ టైం ఇక్కడ సుకన్యత్తమ్మ మిర్చి లేసిన వీడియో ఇక్కడ
నేను లేవు బావ, నీళ్ళు లేకుండా పోవాలి.
అఖిలేష్ అఖిలేష్
వాళ్ళే తీసినావు కదా.
తెల్లగడ్డం తీయద్దా, బట్టతల తీయద్దా, బొత్త తీయద్దా? తెల్లగడ్డం, బట్టతల, బొత్త.
స్లాబ్ కాదే, రేకులు రేకులు వేపించి లోపల పిఏపి వేపియాలి, కూల్ ఉంటుంది. పిఏపి.
పిల్ల నచ్చిందా?
లైట్లు.
నేను లోపలికి డైలాగ్ చెప్పినా తెలుసా?
ఏ మా పిల్ల ట్రెండీ.
Phone phone.
నేను దాగా చాయ్.
తాగు చెల్లె కొంచెం.
వేసి.
నైట్ డ్యూటీ చేసి మళ్ళీ ఎందుకు అయిపోయాడు.
పిల్లగానికి లాస్ట్ ఇస్తుండ్రా.
పిల్లగానికి లాస్ట్.
ఏ ఎంతసేపు నిలుసుంటావు ఆడ?
పోబుద్ది అయితే లేదు.
ఇచ్చి పోవాలి లోపలికి.
కదలాలనిపిస్తలేదు.
మరి పిల్ల- పిల్లగానికి పెద్ద ఆపరేషన్ అయింది, ఓకేనా?
కాదు, మెయిన్ బొట్టులేదు మరి.
ఏం లేదు. అది కట్నం ఇయ్య మరి.
కట్నం ఇయ్యడట.
కట్నమేందన్న, పిల్లనే ఇయ్యం.
నెక్స్ట్ బిందెలు నీళ్ళు తీసుకున్నా.
ఎందుకు?
అరే అశోక్, ఏది- ఏది లేకపోయినా అది స్ట్రాంగ్గా ఉంది.
ఏ, కావాలా
పర్ఫెక్ట్.
ఆ,
కానీ ఊడ్చుకుంటా తినుకుంటా ఊడ్చుకుంటా.
పెద్దనాన్న చెప్తుంది మాట, పెద్దనాన్న చెప్పిండు నాకు ఈ విషయం.
ఇక నేను కడపలో నా వంతు కడపలు కడగచ్చు, వినోదం అంతా ఇల్లు ఉడుచుకొచ్చు, మేము నా వంతు నీళ్ళు తోముడు, నీళ్ళు చేసుడు, ఇదంతా బోర్ తోముడు, ఇది మా డ్యూటీలు అన్నట్టు. అవ నా తిన ఇట్లా వస్తుంది, నన్ను ఫోటో తీసి.
ఆ ముచ్చటనే ఆ ముచ్చట చెప్తుంది.
మరి అట్లా అట్లా
ముచ్చట ఎప్పుడు ఎప్పుడు ఆవిడ ఫోటో తీస్తుంది. నేను ముచ్చట చెప్తున్నా.
అయ్యో వీడియో ఇస్తాను, అక్కిని చూపెడతాను అది
ఒకరు
రోల్ ఎవరంటే లక్ష్మణ్ చూపెడతాను.
నేను చూపించలేదంట, నువ్వు లేవా?
మరి నీకేమన్నా రెండు
ఇక్కడనే చల్లగా ఉంది.
ఎంత వట్ట అయితే ఆడ.
పైసలు వంద వంద.
ఆ, అయితే ఓకే. చలో మరి. ఆల్రెడీ దీనికోసం
ఏం చేస్తాను వీళ్ళు?
ఏంటిది?
ఈయనే జాగ్రత్త.
నిన్నే.